నమస్కారం. సో ఈరోజు మనం ఆ, కర్మ అనే ఒక పెద్ద చిక్కుముడిని విప్పుదాం. మనం ఏది చేస్తే అదే తిరిగొస్తుంది అని చాలా సింపుల్గా అంటాం. కానీ కాస్త లోతుగా ఆలోచిస్తే ఇందులో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో వైరుధ్యాలు. ఒకవైపు ఇది మనల్ని బాధ్యులుగా చేస్తుంది, మరోవైపు ఇతరుల కష్టాలను చూసి అది వాళ్ల కర్మ అనే నిర్లక్ష్యం చేసే ప్రమాదం కూడా ఉంది. మన దగ్గరున్న ఈ మూల గ్రంథాలు ఆ, సరిగ్గా ఈ చిక్కుముడినే విశ్లేషిస్తున్నాయి.
అవును, ఇది కేవలం ఒక నమ్మకం కాదు, ఒక పూర్తి తాత్విక చట్రం. ఈరోజు మనం ఆ చట్రాన్ని విడదీసి చూద్దాం. అంటే కర్మ సిద్ధాంతం మనల్ని కఠినంగా మారుస్తుందా, లేక కరుణామయులుగా చేస్తుందా? ఇది మనల్ని న్యాయం వైపు నడిపిస్తుందా, లేక అన్యాయాన్ని సమర్థించేలా చేస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం.
మన లక్ష్యం ఒకటే, కర్మ అంటే కేవలం శిక్షలు వేసే ఒక రూల్ బుక్ కాదని, అది మనలో అవగాహనను, కరుణను ఎలా పెంచుతుందో అర్థం చేసుకోవడం. సరే, మరి మొదటి పొరను తొలగిద్దామా?
తప్పకుండా.
మొట్టమొదటి అతి పెద్ద ప్రశ్న, కర్మ సిద్ధాంతాన్ని నమ్మితే ఎదుటివారి కష్టాల పట్ల మన హృదయం రాయిలా మారిపోతుందా? ఎవరైనా బాధపడుతుంటే చూసి అయ్యో పాపం, వాళ్ళు గతంలో ఏదో చేసుకున్నారు, అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నారు, మనమేం చేయగలం అని అలా వదిలేసే ప్రమాదం లేదా?
ఇది చాలా సహజమైన సందేహం. నిజానికి ఈ సిద్ధాంతాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే జరగాల్సింది దానికి పూర్తిగా వ్యతిరేకం. అది మనలో నిర్దయను కాదు, లోతైన కరుణను పెంపొందిస్తుంది. ఎందుకంటే బౌద్ధ బోధనల ప్రకారం ఏ ప్రాణి కష్టాన్ని అర్హించుకోదు. బాధ అనేది బాధే, దానిని అంతం చేయడమే మార్గం. దానికి అర్హత ఉందా లేదా అని తీర్పు చెప్పడం కాదు.
వావ్! ఆ ఆ ఒక్క వాక్యం అది ఆలోచించే విధానాన్నే మార్చేస్తుంది. బాధకు అర్హత చూడకూడదు అనేది. ఈ విషయంలో మూల గ్రంథంలో పొలంలోని విత్తనాల ఉపమానం గురించి చెప్పారు కదా, అది నాకు చాలా నచ్చింది.
అవును, అది చాలా శక్తివంతమైన ఉపమానం. మనందరి జీవితం ఒక పొలంలాంటిది. మనలో ప్రతి ఒక్కరి పొలంలో మంచి విత్తనాలు, చెడు విత్తనాలు రెండూ ఉన్నాయి. అవి మనం గతంలో వేసుకున్నవే. ఏ విత్తనం ఎప్పుడు మొలకెత్తుతుందో, ఏ వాతావరణం దానికి అనుకూలిస్తుందో మనకు తెలియదు.
అంటే ఇప్పుడు ఒకరి పొలంలో, అంటే వారి జీవితంలో చెడు విత్తనాలు మొలకెత్తి కష్టాలు పడుతున్నప్పుడు మనమెలా స్పందించాలి?
సరిగ్గా ఇక్కడే అసలు విషయముంది. మనం ఆలోచించాల్సింది ఇది: నా పొలంలో ఇలాంటి చెడు విత్తనాలే మొలకెత్తినప్పుడు ఇతరులు నాతో ఎలా ప్రవర్తించాలని నేను కోరుకుంటాను?
హ్మ్.
నన్ను చూసి అది నీ కర్మ అని వదిలేయాలా, లేక నాకు కాస్త నీళ్లు పోసి ఆ కలుపు మొక్కను తీయడానికి సహాయం చేయాలా అని. మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు వాస్తవానికి
మనకే మనం సహాయం చేసుకుంటున్నట్టు.
మన పొలంలోనే ఒక మంచి విత్తనాన్ని నాటుకుంటున్నాం. అవును, అది మన భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది.
ఆ ఉపమానం ప్రకారం చూస్తే మనందరి పొలాలు ఒకదానికొకటి ఆనుకునున్నట్టే కదా. ఒకరి పొలంలోని సమస్య ఇంకొకరిని ప్రభావితం చేస్తుంది. ఇక్కడే బుద్ధుడి బోధనల్లోని మరో అంశం గుర్తొస్తుంది. ఒకరు బాధలో ఉన్నా లేదా అద్భుతమైన సంతోషంలో ఉన్నా మనం నేను కూడా గత జన్మలలో ఇలాంటి అనుభవాలనే పొందాను అని గుర్తు చేసుకోవాలట. ఇది కొంచెం వింతగా అనిపించినా దీని వెనుక పెద్ద అర్థం ఉన్నట్టుంది.
చాలా లోతైన అర్థముంది. ఈ ఆలోచన మనలోని రెండు ప్రమాదకరమైన భావోద్వేగాలను తొలగిస్తుంది: అసూయ మరియు అహంకారం.
ఓ.
ఒకరి విజయాన్ని చూసి అసూయపడినప్పుడు, నేను కూడా గతంలో ఇలాంటి ఆనందాన్ని అనుభవించాను అనుకుంటే ఆ అసూయ తగ్గుతుంది. ఒకరి కష్టాన్ని చూసి నేను వీళ్లకన్నా మెరుగు అనే గర్వం తలెత్తినప్పుడు, అయ్యో, నేను కూడా గతంలో ఇలాంటి కష్టాలను అనుభవించాను, భవిష్యత్తులోనూ అనుభవించవచ్చు అని గుర్తుచేసుకుంటే ఆ గర్వం స్థానంలో సానుభూతి, కరుణ వస్తాయి. మనందరం ఈ చక్రంలో తిరుగుతున్న ప్రయాణికులమే అనే భావన కలుగుతుంది.
ఈ కరుణ అనే అంశాన్ని మరింత స్పష్టంగా చెప్పడానికి ముగ్గురు రోగుల కథ ప్రస్తావించారు. అది వింటుంటే ఈ సిద్ధాంతం ఎంత ఆచరణాత్మకమైనదో అర్థమవుతుంది.
అవును, ఒక వైద్యుడి దగ్గరకు ముగ్గురు రోగులు వచ్చారనుకుందాం. మొదటి వ్యక్తికి ఎలాంటి మందులివ్వకపోయినా అతని రోగనిరోధక శక్తితోనే కోలుకుంటాడు. రెండో వ్యక్తికి సరైన సమయంలో మందులిస్తేనే కోలుకుంటాడు. మూడో వ్యక్తికి ఎన్ని మందులిచ్చినా అతని జబ్బు ముదిరిపోయి కోలుకోలేడు. వైద్యుడుకు ముందుగా ఎవరు ఏ వర్గానికి చెందినవారో తెలియదు.
తెలీదు.
అందుకే అందరికీ చికిత్స చేస్తాడు.
ఆంధ్రే.
ఆ రెండో వర్గం కోసమే మొత్తం వైద్య వ్యవస్థ ఖచ్చితంగా.
పనిచేస్తోంది. కమ్మ విషయంలోనూ అంతే. కొందరు ఎవరి సహాయం లేకుండానే వారి చెడు కమ్మను అధిగమించగలరు. ఇంకొందరు మనం ఎంత సహాయం చేసినా వారి కమ్మఫలం తీవ్రత వల్ల బయట పడలేకపోవచ్చు. కాని ఆ రెండో వర్గముంది చూసారా?
హ్మ్, మన సహాయం అందితేనే కష్టాల నుండి బయటపడగలిగేవారు. కేవలం వారికోసమైనా సరే మనం అందరి పట్ల కరుణ చూపాలి, సహాయం చేయాలి. ఎవరికి మన సహాయం నిజంగా అవసరమో మనకు తెలియదు కాబట్టి మన తలుపు అందరికోసం తెరిచి ఉంచాలి.
ఒక వ్యక్తికి సహాయం చేయడంలో కరుణ చూపించడం అర్థమైంది. కాని ఒకవేళ సమస్య వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ అయితే, లక్షలాది మంది పేదరికంలో ఉన్నప్పుడు లేదా ఒక సమూహం వివక్షకు గురవుతున్నప్పుడు దాన్ని కూడా వారి కర్మ అని వదిలేయగలమా? అక్కడ ఈ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది? చరిత్రలో దీన్ని ఒక ఆయుధంగా వాడి అణచివేతను సమర్థించారు కూడా.
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఈ సిద్ధాంతాన్ని తప్పుగా అర్థం చేసుకున్నవారు లేదా తమ స్వార్థానికి వాడుకునేవారు మాత్రమే అలా చేస్తారు. ఒకరి చెడు కర్మ ఫలించడానికి ప్రకృతిలో ఎన్నో మార్గాలున్నాయి. మనం మధ్యలో దూరి కర్మ అమలు చేసే అధికారి పాత్ర పోషించాల్సిన అవసరం లేదు. ఒకరిని మనం అణచివేస్తే లేదా వారి పేదరికానికి మనం కారణమైతే అది వారి పాత కర్మ ఫలితం కాదు, అది మన కొత్త చెడు కర్మ అవుతుంది.
అంటే ఆ అన్యాయం యొక్క బాధ్యత పూర్తిగా మనదే. ఆ పాపం మన ఖాతాలోకి వస్తుంది.
నూటికి నూరు శాతం. ఆ చర్య యొక్క పూర్తి బాధ్యత, దానివల్ల కలిగే చెడు కర్మ ఫలం మనదే అవుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇంకో విషయం ఏమిటంటే, మనము హింసించే వ్యక్తి ఒకవేళ ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి అయితే ఆ చెడు కర్మ యొక్క ప్రభావం కొన్ని వందల రెట్లు ఎక్కువగా ఉంటుందని కూడా గ్రంథాలు హెచ్చరిస్తున్నాయి.
కానీ ఇది వినడానికి చాలా కష్టంగా ఉంది. విశ్వం న్యాయంగా ఉంటుందని, మంచికి మంచి, చెడుకు చెడు జరుగుతుందని నమ్మాలని మనకు బలంగా ఉంటుంది. ఆ నమ్మకం కోసమే చాలామంది కమ్మను నమ్ముతారు. కాని మీరు చెబుతున్నది వింటుంటే కమ్మ అనేదే మనమనుకునేంత సరళమైన న్యాయం కాదనిపిస్తోంది.
మీరు సరిగ్గా పట్టుకున్నారు. కర్మ అనేది కంటికి కన్ను, పంటికి పన్ను వంటి గణిత సమీకరణం కాదు. అలా నమ్మితే నిరాశ ఎదురవుతుంది. ఎందుకంటే కర్మ ఫలితాలు చాలా సంక్లిష్టంగా ఉంటాయి. ఒక చిన్న మంచి పనికి కొన్నిసార్లు ఊహించనంత పెద్ద మంచి ఫలితం రావచ్చు. లేదా ఒక పెద్ద దుశ్చర్యకు చాలా స్వల్ప ఫలితం ఉండవచ్చు. అది ఆ చర్య వెనుక ఉన్న ఉద్దేశం, ఆ సమయం, పరిస్థితులు వంటి అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది.
ఇక్కడే అంగుళిమాలుడు కథ గుర్తొస్తుంది. అదొక అద్భుతమైన, కాని మనల్ని ఇబ్బంది పెట్టే ఉదాహరణ. అతను తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని చంపిన ఒక భయంకరమైన హంతకుడు. కాని బుద్ధుణ్ణి కలిశాక పూర్తిగా మారిపోయి చివరికి జ్ఞానోదయం పొందుతాడు, ఒక అర్హంతుడవుతాడు.
అవును, మరి అన్ని హత్యల కమ్మ ఫలితమేమైంది? అతనికి కేవలం భిక్షాటన చేసేటప్పుడు ప్రజలు అప్పుడప్పుడు రాళ్లు విసరడం, చిన్న చిన్న గాయాలు కావడం మాత్రమే జరిగిందట.
ఒక్క నిమిషం, ఇది వింటుంటే నాకు చాలా కష్టంగా ఉంది. అతను చంపిన ఆ తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది కుటుంబాల పరిస్థితేంటి? వారి దృష్టిలో ఇది న్యాయమేనా? ఒక హంతకుడు జ్ఞానోదయం పొందితే వారు పడిన బాధకు విలువే లేదా? ఈ సిద్ధాంతం మన మానవ సహజమైన న్యాయభావనతో ఘర్షణ పడుతున్నట్టనిపిస్తోంది.
కాని ఇక్కడే మనం మానవ న్యాయానికి, కమ్మ నియమానికి మధ్య ఉన్న తేడాను గుర్తించాలి. మన న్యాయ వ్యవస్థకు ఒక ఆధారం కావాలి. మొదటి రాయి ఎవరు విసిరారు అని తేల్చాలి, లెక్కలు సరిచూడాలి. కాని బౌద్ధం ప్రకారం ఈ పునర్జన్మల చక్రానికి ఒక ఆది, ఒక ప్రారంభమనేది ఊహకు కూడా అందనిది. కాబట్టి ఎవరు మొదట తప్పు చేశారని లెక్కలు వేయటం, స్కోరు సరిచూడటమనేది అది అసాధ్యం.
అంటే ఈ లెక్కలు సరిచూసే ప్రయత్నమే ఒక ముగింపులేని గొడవ అంటారా?
ఖచ్చితంగా. అందుకే బుద్ధుడు ఏమన్నాడంటే, ఒకవేళ మనం గతంలో చేసిన ప్రతి చెడు కర్మకు పూర్తి ఫలితం అనుభవించాల్సి వస్తే ఈ ప్రపంచంలో ఎవరూ జ్ఞానోదయం పొందలేరు. కర్మ వ్యవస్థ మనల్ని శిక్షించడానికి లేదు, మన చర్యల యొక్క పరిణామాలను మనకు నేర్పడానికి, మనల్ని పరిణితి వైపు నడిపించడానికి ఉంది. ఈ లెక్కల నుండి, ఈ స్కోర్ కీపింగ్ నుండి పూర్తిగా బయటపడటమే అసలైన శాంతికి, విముక్తికి ఏకైక మార్గం.
ఈ మొత్తం ప్రక్రియ నుండి బయటపడటం, ఇది చాలా పెద్ద ఆలోచన.
సరే, ఇది ఇంత సంక్లిష్టంగా ఉంది కాబట్టి ఇది ఎలా పనిచేస్తుందో కొంచెం లోతుగా చూద్దాం. నా ఇంద్రియాలు అంటే నా కళ్ళు, చెవులు, ఇవి నా పాతకమ్మ ఫలితాలు. వీటి ద్వారా నేను ఇతరుల ప్రస్తుత చర్యలను అనుభవిస్తాను. కాని అదే సమయంలో ఆ ఇతరులకు వర్తమానంలో వారి చర్యలను ఎంచుకునే స్వేచ్ఛ అంటే ఫ్రీవిల్ ఉంది. ఈ రెండింటి మధ్య వైరుధ్యం లేదా? నా కమ్మ, వారి స్వేచ్ఛ ఎలా కలిసి పనిచేస్తాయి?
ఇది చాలా మంచి ప్రశ్న. ఈ రెండింటినీ వేరుచేసి చూడాలి. కమ్మసూత్రాలు ప్రధానంగా మనకు కలిగే సుఖదుఖాలను వివరిస్తాయి, అంతే. మనం ఇతరుల సంకల్పాలను లేదా ఉద్దేశాలను నేరుగా అనుభవించలేము. వారి సంకల్పాల నుండి పుట్టిన చర్యలను మాత్రమే మన ఇంద్రియాల ద్వారా అనుభవిస్తాం. అయితే ఆ చర్యల నుండి మనం పొందే సుఖం లేదా దుఃఖమనేది మన పాత మరియు ప్రస్తుత కమ్మ అనే ఒక ఫిల్టర్ ద్వారా వడపోతకు గురవుతుంది.
ఆ ఫిల్టర్ అనేదాన్ని కొంచెం వివరిస్తారా? ఒక ఉదాహరణతో చెబితే బావుంటుంది.
తప్పకుండా. ఉదాహరణకు, ఎవరైనా కోపంతో నా మీద ఒక రాయి విసిరారనుకుందాం. ఆ చర్యను ఎంచుకోవడం వారి స్వేచ్ఛా సంకల్పం. అది వారి కొత్త కమ్మ. ఇప్పుడు ఆ రాయి నా దగ్గరకు వస్తున్నప్పుడు ఏం జరగవచ్చు? నా మంచి కమ్మ ఫలం అదే సమయంలో పక్వానికి వస్తే ఒక పెద్ద గాలిదుమారం వచ్చి ఆ రాయి పక్కకు వెళ్ళిపోవచ్చు. లేదా అది నాకు తగిలినా చిన్న గీతతో పోవచ్చు. అదే నా చెడు కమ్మ ఫలం పక్వానికి వస్తే ఆ చిన్న రాయే పెద్దగాయం చేయవచ్చు.
ఓహో, అర్థమైంది. అంటే వారి చర్య వారిదే, కానీ దాని పర్యవసానాన్ని నేను ఎలా అనుభవిస్తాననేది నా కర్మ ఫిల్టర్ మీద ఆధారపడి ఉండి ఉంటుంది. రెండూ ఒకేసారి పనిచేస్తాయి. అలాగే ఒకరు నాకు సహాయం చేయాలని ప్రయత్నించినా నా చెడు కర్మ అడ్డు వస్తే ఆ సహాయం నాకు అందకపోవచ్చు.
ఖచ్చితంగా. ఇక్కడ ఇద్దరి స్వేచ్ఛా సంకల్పం, ఇద్దరి కర్మ ఫలితాలు ఒకదానితో ఒకటి సంకర్షణ చెందుతాయి. అందుకే లోకంలో జరిగే సంఘటనలు అంత సంక్లిష్టంగా ఉంటాయి.
సరే, ఇక చివరిగా ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న. చాలామందికొచ్చే సందేహం ఇది. పునర్జన్మ అనే భావనను పక్కన పెట్టి కేవలం ఈ ఒక్క జీవితానికే కర్మ సిద్ధాంతాన్ని అన్వయించుకోలేమా?
మూల గ్రంథం ప్రకారం చూస్తే అది అసాధ్యం. పునర్జన్మ అనే పునాదిని తీసివేస్తే ఈ సిద్ధాంతం మొత్తం కూలిపోతుంది. దానికి చాలా కారణాలున్నాయి. మొదటిది, పుట్టిన వెంటనే కొందరు పిల్లలు ఆరోగ్యంగా, సంతోషంగా ఉంటారు. మరికొందరు తీవ్రమైన అనారోగ్యాలతో లేదా కష్టాలతో పుడతారు. పునర్జన్మ లేకపోతే ఈ జీవితంలో వారు ఇంకా ఏ చర్య చెయ్యకముందే ఎదుర్కొనే ఈ వ్యత్యాసాలను ఎలా వివరించగలం?
నిజమే. అలాగే ఈ జీవితంలోనే మనం చూస్తుంటాం, చాలా చెడ్డ పనులు చేసినా కొందరు సత్కారాలు, గౌరవాలు పొందుతారు.
మూలగ్రంథంలో ఒక ఉదాహరణ ఇచ్చారు. రాజుకోసం శత్రువులను చంపడం, రాజుకోసం దొంగతనం చేయడం, లేదా రాజును సంతోషపెట్టడానికి అబద్ధం చెప్పడం వంటివి చేసిన వారికి బహుమతులు లభిస్తాయి. ఆధునిక ప్రపంచంలో కూడా ఇలాంటివెన్నో చూస్తాం.
ఖచ్చితంగా. ఆ చెడ్డ పనుల ఫలితాలు ఈ జన్మలో కనిపించకపోవచ్చు. ఒక చెట్టు నాటితే అది వెంటనే ఫలాలివ్వదు కదా.
లేదు.
కొన్నింటికి కొన్ని నెలలు, కొన్నింటికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. అలాగే కొన్ని కమ్మఫలాలు కొన్ని జన్మల తర్వాత కాని బయటపడవు. కమ్మ వెనుక ఉన్న కారణ కార్య సంబంధం అంత దీర్ఘకాలికమైనది. అది ఈ ఒక్క జీవితపు పరిధిని దాటి ఉంటుంది. పునర్జన్మ లేకుండా ఈ లెక్క సరిపోదు.
అయితే ఈ మొత్తం చర్చ నుండి మనం నేర్చుకున్నదేమిటి? మనం ఇప్పటివరకు కమ్మను ఒక లెక్కల పుస్తకంలా, ఒక శిక్షలు వేసే కోర్టులా చూశాం. కాని ఈ విశ్లేషణ చెబుతుందేంటంటే, ఆ పుస్తకాన్ని పక్కన పెట్టి ఎదుటి మనిషిని చూడమని, వారి బాధను అర్థం చేసుకోమని. ఇది మొదటి పెద్ద మార్పు.
అవును. రెండవది, కమ్మ అనేది మనం ఊహించే సరళమైన న్యాయం కాదు. అది ప్రకృతి నియమం లాంటిది, సంక్లిష్టమైనది, అంచనాలకు అందనిది. దాన్ని మన పరిమితమైన న్యాయభావనలతో కొలవలేం.
మూడవది, ఇది స్వేచ్ఛా సంకల్పంతోనూ పునర్జన్మతోనూ విడదీయలేని బంధాన్ని కలిగి ఉంది. ఒకటి లేకుండా మరొకటి లేదు.
ప్రశ్నను వదిలివెళదాం. ఈ సిద్ధాంతం యొక్క అంతిమ లక్ష్యం మంచి కమ్మను పోగు చేసుకోవడం కాదు, ఈ మొత్తం ప్రక్రియ నుండి బయటపడడం అని మూలగ్రంథం స్పష్టంగా చెబుతుంది. అంటే ఈ కర్మ లెక్కల నుండి, ఈ పునర్జన్మల చక్రం నుండి విముక్తి పొందటం.
దాన్ని మన ప్రస్తుత జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చు? అది చాలా పెద్ద ఆధ్యాత్మిక లక్ష్యం కదా.
మనం దాన్ని మన రోజువారీ జీవితంలోకి తీసుకురావచ్చు. మనం ఒకవేళ కేవలం జన్మల లెక్కలే కాకుండా మన ప్రస్తుత సంబంధాలలో కూడా పాత తప్పుల లెక్కలు వేయడం మానేస్తే, నువ్వు నాకు పదేళ్ల క్రితం అలా చేశావు కాబట్టి నేనిప్పుడు ఇలా చేస్తాను అనే స్కోర్ కీపింగ్ ఆపేస్తే, మన కుటుంబంలో, స్నేహితులతో, సహోద్యోగులతో ఈ పాత లెక్కలు సరిచూడడం నుండి బయటపడితే మన చుట్టూ ఉన్న ప్రపంచంతో మన సంబంధాలు, మన అంతర్గత శాంతి ఎలా మారవచ్చో ఆలోచించాలి.
హ్మ్.
బహుశా ఆ మహావిముక్తికి మొదటి అడుగు మన చిన్న చిన్న సంబంధాలలో ఈ లెక్కల నుండి బయటపడటమేనేమో.